KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
శతాబ్దాల తెలంగాణ ప్రజల కోరికను ఉద్యమ రూపంలో మార్చి ఉద్యమ రథసారథిగా నాయకత్వం వహించి తెలంగాణ సాధించినటువంటి తొలి ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా దురుద్దేశపూర్వకంగా కేసులు పెట్టి విచారణ చేయాలని చెప్పని చేస్తున్నటువంటి ఈ దురహంకార పరిపాలనకు చరమగీతం పాడే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను తిప్పికొట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా సోదరులు కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పట్టణాలలో, వార్డులలో, గ్రామాలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా గౌరవనీయులు తొలి జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ గారు సాయంత్రమే పిలుపు వచ్చింది. రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసి భారతదేశంలోనే ఆర్థిక రంగంలో అగ్రగామిగా నిలిపినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. సాగునీటి రంగంలో రెండు వేల పద్నాలుగు ముందు కేవలం కోటి ఎకరాలుంటే రెండు కోట్ల ఎకరాలకు పెంచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. పురపాలక సంఘాలలో అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి, మౌలిక సదుపాయాలలో అభివృద్ధి, విద్య, వైద్యము, వ్యవసాయము, విద్యుత్ రంగాలలో ఏ రంగంలో వచ్చినా కానీ పదేళ్లలో భారతదేశంలో వచ్చినటువంటి నెంబర్ వన్ స్థానం పెద్దలు కేసీఆర్ గారిని చెప్పి మనం చేస్తున్నా. ఆ విధంగా క్యాబినెట్ నడిపించినటువంటి నాయకుడు ఒకవైపు ఉంటే రెండు సంవత్సరాల అసమర్థ పాలనతోని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నది. దాదాపు రెండు లక్షల కోట్ల పైగా అప్పు తెచ్చినటువంటి ప్రభుత్వం ఏ పా ఏ తట్టడి మట్టి వేసినట్టు పాపాన పోలేదు, ఎక్కడా పని జరగలేదు. కానీ కేసీఆర్ గారి మీద అక్రమ కేసులు పెట్టి, అక్రమ విచారణల పేరు మీద, కేటీఆర్ గారి పేరు మీద, హరీష్ రావు గారి పేరు మీద, సంతోష్ రావు గారి పేరు మీద నోటీస్ ఇస్తే ఈ కాకమ్మ కబుర్లు కేసీఆర్ గులాబీ సైన్యం వెనుదిరగదు, కదము దొక్కుతుంది, కథన రంగంలో ఉంటది. కన్నెర వేస్తే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలగర్భంలో కలవడం ఖాయమని చెప్పని మనం వేస్తున్నా. ఆ విధంగా ఇక్కడ ఉండేటువంటి జగిత్యాల ప్రతి గులాబీ సైనికుడు కష్టపడి ఓడిపోతుందన్నటువంటి సీట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సంజయ్ గారిని రాత్రనగా పగలనగా గెలిపించినటువంటి కార్యకర్తల నాయకులు జగిత్యాలలో ఉన్నారు. వీళ్లకు మోసం చేసి ఒక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అభివృద్ధి ముసుగులో అన్యాయం చేసినటువంటి సంజయ్ని ఓడగొట్టేంత వరకు ప్రతి గులాబీ సైనికుడు వీర కంకణం కట్టుకోవడం చెప్పి మనం చేస్తున్నా. నువ్వు వాళ్ళ అభివృద్ధి పేరు మీద నీది ఏ పార్టీ అని చెప్పలేనటువంటి ఒక అజ్ఞానిగా ఉన్నావు, ఒక వైద్యునిగా ఉండి నీది ఏ పార్టీ అని చెప్పంటే కండువ కప్పుకోలేక వెనకాల చూస్తే కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఉంది, అందరూ కూడా చీతు అనేటువంటి పరిస్థితి నీకు వచ్చింది అని చెప్పంటే మేము తలదించుకునే పరిస్థితి ఉంది. ఇటువంటి వ్యక్తిగా మేము కష్టపడి గెలిపించుకునేటువంటి బాధ మాలో పడగలుగుతున్నది. ఏ పరిస్థితుల్లో కూడా అభివృద్ధి ముసుగులో వచ్చే అభివృద్ధి ముసుగులో వచ్చేటువంటి అభ్యర్థులను మట్టి కరిపించేంత వరకు కూడా ప్రతి గులాబీ సైనికుడు వీరోచితంగా పోరాడుతారని చెప్పని కూడా మీకు మనం వేస్తున్నా. ఇవాళ మీరు ఇచ్చినటువంటి సిట్ నోటీసు ఏదేమైనా కానీ కేసీఆర్ గారి మీద ఈగ వాలినట్టయితే రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండం అవుతుంది. ఆ నాయకుని మహానాయకుని నాయకత్వంలో తెలంగాణ సమగ్ర అభివృద్ధి మళ్ళీ జరగాలన్నా, తెలంగాణలో సామాజిక న్యాయం జరగాలన్నా కేవలం కేసీఆర్ నాయకత్వంలో ఉండేటువంటి గులాబీ దళంలోనే ఉండే అంశాన్ని కూడా గత పదేళ్ళు చూసినాం. ఈ రెండేళ్ల అభివృద్ధి, అవినీతి, అక్రమమైనటువంటి